So AP cabinet తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాము. ఏపీలో 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎస్ఐపిబి నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పీడీ యాక్ట్ పటిష్టం చేస్తూ సవరణ బిల్లు, లోకాయుక్త చట్ట సవరణ బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కేబినెట్లో నిర్ణయించారు. సో AP cabinet కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పీడీ యాక్ట్ను పటిష్టం చేస్తూ సవరణ బిల్లుకు సంబంధించి లోకాయుక్త చట్ట సవరణ బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలానే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కూడా ఏపీ కేబినెట్లో నిర్ణయించారు. సో చాలా సుదీర్ఘంగా భేటీ అయిన తర్వాత ap cabinet పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఏపీలో 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎస్ఐపిబి నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా పీడీ యాక్ట్ పటిష్టం చేస్తూ దాని సవరణ బిల్లు కావచ్చు, లోకాయుక్త చట్ట సవరణ బిల్లు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయ్ చంద్రన్,
సమావేశంలో ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి ఎస్ఐబిపి నిర్ణయాలకు సంబంధించినటువంటి వ్యవహారం మీద AP cabinet ఆమోదం తెలిపింది. అంతేకాకుండా నేరాలు నియంత్రించేందుకు పీడీ యాక్ట్ పటిష్టంగా చేసేందుకు సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. లోకాయుక్త చట్టం సవరణ బిల్లుకు మంత్రిమండలి ఆమోదం తెలపడంతో పాటు లోకాయుక్త నియామకంలో ప్రతిపక్ష నేత లేనప్పుడు ఏ విషయాలైన దాని మీద చర్చ జరిగింది. పార్లమెంట్ లో అనుసరించిన విధానాన్ని కొనసాగించాలనే నిర్ణయం ap cabinet తీసుకుంది. దేవాలయ కమిటీలో ఇద్దరు సభ్యులకు చోటు కల్పించేలా చట్ట సవరణకు ఆ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించిన నిర్ణయం తీసుకుంది. అలాగే ఈగల్ పేరుతో యాంటీ నార్కోటిక్స్ విభాగానికి ఏర్పాటుకు ap cabinet నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్స్లను పునరుద్ధరించాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మొబిలైజేషన్ అడ్వాన్స్ కు సంబంధించినటువంటి నిర్ణయాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది. తర్వాత chandrababu నాయుడు ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన మళ్ళీ పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏపీ టవర్స్ కార్పొరేషన్ ను ఫైబర్ గ్రిడ్ లో విలీనం చేయాలని చెప్పేసి కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అమరావతి సాంకేతిక కమిటీ ఇచ్చినటువంటి ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా టెండర్లు పిలిచి అమరావతి నిర్మాణ పనులను కొనసాగించేలా సాంకేతిక కమిటీ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అంతేకాకుండా స్పోర్ట్స్ పాలసీని పర్యాటక పాలసీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటి తర్వాత కేబినెట్ లో ముగిసిన తర్వాత రాజకీయ అంశాల మీద కూడా కేబినెట్ లో చర్చ జరిగింది. పర్యాటక స్పోర్ట్స్ విధానాల్లో స్థానిక ప్రతిభను ప్రోత్సహించాలని పవన్ కళ్యాణ్ కేబినెట్ లో chandrababu అంటే ఈ సమావేశంలో chandrababu నాయుడుకు ఆయన సూచించడం జరిగింది. ఇప్పటికే వివిధ పాఠశాలల్లో క్రీడలకు సంబంధించినటువంటి స్థానిక ప్రతిభను ప్రోత్సహించేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి నారా లోకేష్ చెప్పడం జరిగింది. విభిన్న ప్రతిభావంతులకు క్రీడలకు పెంచి వారికి ప్రోత్సాహకాలు పెంచేలా ప్రత్యేక శిక్షణ ఉండేలా చూడాలని చెప్పేసి లోకేష్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పర్యాటకంగా సురక్షితంగా ఉండాలని దాని మీద చర్య తీసుకోవడం జరిగింది. పర్యాటకులకు అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి సంబంధించినటువంటి సురక్షితంగా వాళ్ళు ఎటువంటి అంటే అసాంఘిక శక్తులు వాళ్ళ మీద ఎటువంటి దాడులు చేయకోకుండా భద్రత కల్పించాల్సిన అనే దాని మీద కూడా కేబినెట్ లో దాని మీద కూడా చర్చ జరిగింది. సాంస్కృతిక సంప్రదాయాలు పెంపొందించేలా పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయొచ్చని చెప్పేసి ఈ కేబినెట్ లో చర్చ జరిగింది. వీలైనంత ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కేబినెట్ లో చర్చ జరిగింది. అంటే ఈ సమావేశం అనంతరం జరిగినటువంటి చర్చలో రేషన్ బియ్యం అక్రమార్కులపై పీడీ యాక్ట్ తరహా కఠిన నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద కూడా చర్చ జరిగింది. ఎస్బీపీపీ నిర్ణయాలు తీసుకునేందుకు పరిశ్రమలు తగిన గ్రౌండ్ అయ్యేలా ఈ నిర్ణయం అంటే దీని మీద కూడా కొంత చర్చ జరిగింది. అసెంబ్లీలో సభ్యుల సంఖ్య తగ్గకుండా వచ్చే 2 రోజులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సీఎం కేబినెట్ లో ఉన్న సహచరులను మిగతా ఎమ్మెల్యేలకు అందరికీ కూడాను సూచనలు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
Right Vijayachandran.